నమస్కారం ప్రజలారా. నిన్న అన్న అనంతపూర్ జిల్లాలో పర్యటన అయితే చేయటం జరిగింది. ఉమ్మడి అనంతపూర్ జిల్లా ఎందుకు పర్యటన చేసినాడంటే ఆడ ఒక మనిషిని హత్య చేశారని చెప్పి మనం చెప్పుకోవటం, మరి అన్న పరామర్శకు కూడా పోతే ఏ విధంగా ఆడ ప్రజాదరణ ఉండాది, లేదా పోలీసుల వైఫల్యమా, లేదు అంటే మన నాయకులు కార్యకర్తలు ఎవరన్నా చనిపోతే రాష్ట్రంలో ఎక్కడైనా అన్న పోయి పరామర్శ చేయకూడదా, మరి ఏంది దీని మీద చర్చ ఏంది? వివిధ మాధ్యమాల్లో రకరకాలుగా ఈ యొక్క కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. మనం కూడా రాజకీయ విశ్లేషకులైనటువంటి అప్పసాని రాజేష్ గారు మన స్టూడియోలో ఉన్నాడు. ఆయన అడిగి నిన్న జరిగినటువంటి వైఫల్యాలు ఏంది, అసలు మనం రాష్ట్రంలో తిరగలుగుతామా తిరగలేమా అనేది కూడా ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
నిన్న మా జగనన్న మా వైసీపీ పార్టీ కార్యకర్త చనిపోతే పోయినాడు పరామర్శ చేయను. ఆ పరామర్శలో పోలీసుల వైఫల్యం మాకు బాగా కనపడతా ఉన్నది, మరీ ముఖ్యంగా మా వైసీపీ కార్యకర్తలకు నాయకులకి. దీనిపై మీ అభిప్రాయం ఏంది?
జగన్మోహన్ రెడ్డి గారు మీ కార్యకర్త హత్యగావింపబడితే ఆ కుటుంబాన్ని పరామర్శ చేయకూడదు అని చెప్పని ఎవరు చెప్పాల.
ఓకే,
పార్టీ అధ్యక్షుడిగా తన శ్రేణులకి ఏదైనా కష్టం వస్తే తప్పనిసరిగా స్పందించాలి, ఆ కుటుంబానికి అండదండలు అందించాలి, ఆ కుటుంబాన్ని పరామర్శించి వాళ్ళకి ధైర్యం చెప్పాల్సిన బాధ్యత నాయకుడిగా ఆయన మీద ఉంది.
తప్పకుండా పోవాలా.
దాంట్లో ఎవరు ఆక్షేపించరు. కాకపోతే ఈ పరామర్శ ఎలా చేస్తున్నారనేది ఇవాళ అంశం.
అందరూ చేసింటే చేస్తున్నారు సార్. హెలికాప్టర్లో వచ్చినాడు, హెలికాప్టర్లో దిగినాడు, ఆ నుంచి మళ్ళీ వాళ్ళకు వాళ్ళ ఇంటికాడికి పోయినాడు, ఆడ పరామర్శ చేసినాడు, వాళ్ళు నీళ్ళు ఇచ్చే తాగినాడు, ఆశీర్వదించినాడు, అన్నీ చేసినాడు.
రెండు సంఘటనలు డెఫినెట్గా పోల్చి చెప్పుకుందాం ఇప్పుడు మనం. ఆ మధ్యకాలంలో వినుకొండలో రషీద్ అనే ఒక మీ కార్యకర్తని మర్డర్ చేశారు అని చెప్పని ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళాడు. తాడేపల్లి నివాసం నుంచి వినుకొండ నూట ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఉదయం పది గంటలకు బయలుదేరిన ఆయన సాయంత్రం ఐదు నలభైకి వినుకొండ చేరాడు. అంటే ఏం చేశాడు ఈ నూట ఐదు కిలోమీటర్లు ఏడున్నర ఏడు గంటల నలభై నిమిషాల సేపు? అంటే ఈయన బయలుదేరింది ఒక చావు పరామర్శకి వెళ్ళాడా, ఏదైనా పెళ్లి ఊరేగింపులో పాల్గొంటా వెళ్ళాడా?
అంటే కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చినారేమో.
కార్యకర్తలు రోడ్డు మీదకి రావచ్చు, ఘోరంగా ఓడిచ్చి నెలగాట్ల అప్పటికి కనీసం మీ కార్యకర్తలకైనా కొద్దిగా అంటే ఆ ఫీలింగ్ ఉండాలి, అరే నిన్నగాక మొన్న ఇంత ఘోరంగా ఓడించారు, మన నాయకుడు మన కార్యకర్త చనిపోతే పరామర్శ కోసం వెళ్తున్నాడు, మనం ఇక్కడ ఈయనకి టపాకాయలు కాల్చి గజ గజమాలు వేసి ఈ స్వాగత సత్కారాలు చేయకూడదనే విచక్షణ మీ కార్యకర్తలకైనా ఉండాలి.
మనం పోకూడదు ఇప్పుడు. స్వాగతం పలుకుతాం.
లేదు అని అంటే మీ నాయకుడికైనా సరే, అరే బుద్ధుందా లేదరా, నిన్నగాక మొన్న మనం అంత ఘోరంగా ఓడిపోయి ఉన్నాం, ఇప్పుడు మనం ఏం విజయోత్సవాలు చేసుకునే స్టేజ్లో ఉన్నాంరా, తీయండి ఇవన్నీ అని చెప్పని గదిమి స్ట్రైట్గా వినుకొండ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించి ఏం చేయాలి?
మాకు లేదులే సార్.
పరామర్శించిన తర్వాత మొట్టమొదటికి మీ నాయకుడు చేయాల్సిన బాధ్యత ఏంటి?
పార్టీ అధినేతగా ఆ కుటుంబానికి ఏదన్నా ఓ లక్షో ఐదు లక్షలో పది లక్షలో సహాయం అందిస్తే,
ఆర్థిక సహాయము డబ్బులు ఇచ్చేది ఎప్పుడు కూడా వెంకటేశ్వర స్వామి ఉండిలో వేచే మళ్ళీ మనకు తిరిగి రాదు. అదే కోణంలోనే జగనన్న ఉంటాడు తప్ప ఏదో మా కార్యకర్తకు ఇబ్బంది అయిందో, మా కార్యకర్త ఏదన్నా ఇంకొకటి అయిందో ఇంకొకటి అయిందో అని చెప్పి మా పార్టీలో ఎక్కడా కూడా రూపాయి దానం చేసేటువంటి ఇది ఉండదు.
ఇప్పుడు మరి మీకు పోటీగా chandrababu నాయుడు గారు ఉన్నారు, pawan kalyan గారు ఉన్నారు. మరి chandrababu నాయుడు గారు వాళ్ళ పార్టీ కార్యకర్త తోట చంద్రయ్య గారిని హత్య చేస్తే ఈయన అక్కడికి వెళ్ళాడు. ఎప్పుడు వెళ్ళాడు? చంపేసిన రోజు వెళ్ళాడు.
వెళ్ళి ఆయన అంతిమ
వెళ్ళి ఆయన పాడె మోసాడు, పాతిక లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అప్పటికప్పుడు సహాయం చేశాడు. pawan kalyan గారు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆత్మహత్యలు చేసుకున్న మూడు వేల మంది కౌలు రైతుల కుటుంబాలకి ఆయన రెక్కల కష్టంతో సంపాదించుకున్న డబ్బుల్ని ఒక్కొక్క కుటుంబానికి లక్ష రూపాయలు ఇచ్చాడు.
కౌలు రైతుల కుటుంబాలు సొంతంగా.
ఆయనే స్వయంగా రాష్ట్రం మొత్తం పర్యటించి ఆ కుటుంబాలందరినీ వాళ్ళని ఓదార్చి ఈ లక్ష రూపాయలతోటే వాళ్ళ జీవితం తెల్లారకపోవచ్చు, కానీ నాయకుడుగా మీ వెనక మేము ఉన్నామని చెప్పని ఒక ధైర్యం ఇవ్వగలిగాడు కదా.
అవును అవును అవును. కానీ కొద్దిగా భరోసా అనేది ఉంటుంది కదా, ఒక భరోసా ఉంటుంది.
అంటే నాయకుడి లక్షణం అది కదా.
అవును
మరి వాళ్ళ మీరు హెలికాప్టర్లు పెట్టుకొని వచ్చి అక్కడికి వేల మంది జనాన్ని సమీకరించి ఘోరంగా ఓడిపోయి ఉండి సీఎం సీఎం అని చెప్పని మీకు స్లోగన్స్ ఇవ్వటం, మీరు ముసుముసులు నవ్వు నవ్వుకుంటా ఏం సందేశం ఇస్తున్నారు?
సార్ ఇంకొక విషయం నాకు అర్థం కాంది.
అంటే ఈ విధమైన పరామర్శ యాత్రలు చేస్తూ మీరు అక్కడ మీ నాయకుడు వచ్చిన హెలికాప్టర్ను పట్టుకొని మీరు చెట్టు కొమ్మలు పట్టుకు ఊగులాడిన కోతుల్లాగా మీరు అక్కడ హెలికాప్టర్ రెక్కలు పట్టుకొని ఊగులాడుకుంటా ఏ విధమైన సంకేతం ఇస్తా ఉన్నారు మీరు అక్కడ మీ శ్రేణులు కానీ మీ నాయకుడు కానీ?
నేనేమంటానంటే ఇంకొక అంశం ఏంటంటే, హెలీప్యాడ్ ఏదైతే ఉన్నదో హెలికాప్టర్ ల్యాండ్ అయిన దగ్గరికి పోలీసు యంత్రాంగం ఉంటుంది. మరి అక్కడికి మా వైసీపీ కార్యకర్తలు చేరుకోవడం అంటే నాకైతే అర్థం కాలే. ఎవడైనా సరే, ప్రతిపక్ష నాయకుడైనా లేదు ముఖ్యమంత్రి గారైనా డిప్యూటీ సీఎం అయినా ఎవరైనా కూడా ఒక హెలిప్యాడ్ దగ్గరికి అంతమంది ప్రజల్ని ఏ విధంగా అలో చేస్తారు అనేది నా ప్రశ్న. ఎందుకంటే మీరు రాజకీయ విశ్లేషకులు, మీకు ఎన్నో ఇటువంటి సందర్భాలు ఎదురయ్యి ఉంటాయి కాబట్టి మిమ్మల్ని ఈ ప్రశ్న అడుగుతున్నా.
క్రమశిక్షణ కలిగిన ప్రజలైతే, చట్టానికి బద్దులై వ్యవహరించే వాళ్ళైతే,
ఓకే, ప్రజలు కాదు సార్, మా కార్యకర్తలు, మా కార్యకర్తలే.
నేను అదే చెప్తున్నా. ఇప్పుడు కార్యకర్తలు అనేవాళ్ళు కూడా ప్రజల అంతర్భాగమే కదా.
అవును,
క్రమశిక్షణ కలిగి చట్టం అంటే గౌరవము, భయము, భక్తి ఉన్న ప్రజలైతే పోలీసులు ఈ వలయం దాటి హెలిప్యాడ్ దగ్గరికి వెళ్ళటానికి ఆస్కారం లేదు, నాయకులకు మాత్రం అక్కడికి వెళ్ళటానికి అనుమతి ఉంది అని చెప్పని చెప్పిన తర్వాత ఈ క్రమశిక్షణ కలిగిన పౌరులైతే ఆగిపోతారు.
ఓకే,
కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉన్న మీ శ్రేణులు మరి చట్టం పట్ల భయము భక్తి కలిగి ఉంటున్నారా లేదు బరితెగింపుతోటి ఉంటున్నారా అనేది మీరే ఆలోచించుకోండి. రెండు వందల యాభై మంది పోలీసులను అక్కడ మోహరింపజేశాము, హెలిప్యాడ్ దగ్గరే రెండు వందల యాభై మందిని మోహరింపజేశామని చెప్పని ఎస్పీ రత్న గారు చెప్తా ఉన్నారు.
ఓన్లీ హెలిప్యాడ్ దగ్గరే. అవును అవును
మరి పోలీసులు అక్కడ ఉన్నారు అనేది మనకు మీడియా రిపోర్ట్లు కూడా.
బారికేడ్లు ఉన్నాయి, బారికేడ్లు పెట్టారు.
మరి పోలీసుల్ని తోసేసుకొని మరి మీ జనం అక్కడికి వెళ్ళారు అని అంటే, మరి పోలీసులు అంటే ఆ వ్యవస్థ అంటే గౌరవభావంతో మీరు ఉన్నట్ట, మీరు బరితెగించున్నట్టు అర్థం చేసుకోవాలా? అంటే నాయకుడిగా అది ఎవరి వైఫల్యం? మీ శ్రేణులకి చట్టం అంటే మనం గౌరవం ఇవ్వాలి, వాళ్ళకు ఆదేశాలు ఇస్తే మన రక్షణ కోసమే వాళ్ళు ఆ విధంగా నియంత్రిస్తున్నారు అని చెప్పని మీ నాయకుడైనా లేదు, అక్కడ స్థానిక నాయకులు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఇప్పుడు మరి ఉషాశ్రీ చరణ్ గారు ఉన్నారు, ఆ మంత్రిగా పనిచేసింది, మరి తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన ఎమ్మెల్యేగా పనిచేస్తున్నాడు.
ఎగ్జాక్ట్ అదే ఇప్పుడు అవును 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 మంత్రిగా చేశారు. అవును, గోరంట్ల మాధవ్ ఉన్నాడు.
ఇటువంటి సీనియర్ మరి గోరంట్ల మాధవ్ ఆయన మాజీ పోలీస్ అధికారి, మాజీ ఎంపీ.
అవును అవును ఎంపీ.
మరి ఇటువంటి నాయకులందరూ కూడా కనీసం మీ శ్రేణులకైనా నచ్చజెప్పాల్సిన బాధ్యత ఉంది కదా.
ప్రోటోకాల్ తెలీదా?
అరే వాళ్ళు మన రక్షణ కోసం, మన నాయకుడి భద్రత కోసమే ఈ రక్షణ వలయాన్ని ఏర్పాటు చేసి ఈ బ్యారికేడ్లు పెట్టారు, వీటిని దాటి మనం హెలికాప్టర్ వరకు మనం వెళ్ళకూడదు అని చెప్పని కట్టడి చేయాల్సిన బాధ్యత.
ఈ రక్షణ వలయాన్ని
అంటే ఆ నియంత్రణ కూడా కోల్పోయి శ్రేణులు ఆ విధంగా దూక్కుంటా ఆ బ్యారికేడ్లు మొత్తం తొక్కేసుకొని వాళ్ళు అక్కడ వరకు హెలికాప్టర్ వరకు వెళ్తున్నారు అని అంటే, మొట్టమొదట మీ నాయకులకి కూడా మీ శ్రేణుల మీద నియంత్రణ లేదు, మీ శ్రేణులకి కూడా మీ నాయకుల మాటల పట్ల కనీసం అరే మన నాయకులు వాళ్ళ ఆదేశాలు మనం ధిక్కరించకూడదనే విచక్షణ కోల్పోయారని అర్థమవుతా ఉంది.
మిమ్మల్ని ఇంకొక పాయింట్ అడుగుతున్నా సార్. రాష్ట్రంలో పోలీసు వ్యవస్థలు, పోలీసు అధికారుల్ని బట్టలిప్పదీసి నడి రోడ్డు మీద నిలబెడతాను, మనం అధికారంలోకి వచ్చిన తరువాత ఎక్కడ ఉన్నా తీసుకొని వచ్చి నిలబెడతాను రోడ్డు మీద అంటాడు మా అన్న. దీన్ని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం ఏ విధంగా ఆలోచన చేస్తారో అదేవిధంగా మరీ ముఖ్యంగా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎవరైతే కానిస్టేబుళ్ళు ఉంటారో, హెడ్ కానిస్టేబుళ్ళు, ఏఎస్ఐలు, ఎస్ఐలు, సిఐలు, డిఎస్పీలు, అడిషనల్ ఎస్పీలు, ఎస్పీలు, ఎవరైతే ఈ పోలీస్ వ్యవస్థ ఉండదో ఈ వ్యవస్థ అంతా కూడా ఏ విధంగా ఆలోచన చేస్తారు, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుంది ఇటువంటి వ్యాఖ్యలు విన్నప్పుడు?
అంటే ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి స్పందన చూస్తూ ఉన్నా నేను. ఎన్నికల్లో ఎదురైన ఓటమిని జీర్ణించుకోలేక తన నుంచి అధికారం కోల్పోవటాన్ని డైజెస్ట్ చేసుకోలేకపోతున్నాడు ఆయన.
ఓకే, అవును,
ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ తోటి, అంటే నెల రోజుల ప్రభుత్వాన్ని రద్దు చేయమని ఢిల్లీలో ధర్నా చేశాడు.
చాలా అవును
రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీయటానికి తప్పుడు గణాంకాలతోటి ముప్పై ఆరు హత్యలు జరిగినాయి, ముప్పై ఐదు మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, మూడు వందల హత్యాయత్నాలు జరిగినాయి, ఐదు వందల అరవై ప్రైవేట్ ఆస్తులు ధ్వంసమైనవి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తులు ధ్వంసమైనవి అని చెప్పని ఢిల్లీలో నేషనల్ మీడియా ముందు ధర్నాలు చేశాడు.
అవును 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 ధర్నాలు.
నెల రోజులు ఈ ప్రభుత్వాన్ని రద్దు చేసి రాష్ట్రపతి పాలన పెట్టమన్నాడు.
అవును
అంటే నేను తప్ప ఈ రాష్ట్రాన్ని ఇంక వేరొకటి పరిపాలిస్తే నేను డైజెస్ట్ చేసుకోలేను అనే ఒక ఉలికిపాట, లేదు నా ప్రత్యర్థులు వాళ్ళ స్థానాల్లో కూర్చోవటం ఏంటనే అసూయతోటో ఆయన అంటే కింద మీద అయిపోతూ ఉన్నాడు.
దాన్ని స్వీకరించలేకపోతున్నాడు.
ఎక్కడా కూడా తనలో ఉన్న ఈ అసూయని దాచుకునే ప్రయత్నం చేయటం ఆయన బహిర్గతంగానే వెలగక్కుంటానే ఉన్నాడు.
అవును అవును లేదు, బహిర్గతంగానే
ఇటు ఇటువంటి స్థితిలో ఆయన గ్రాడ్యువల్గా ఆ ఫ్రస్ట్రేషన్ని పోలీస్ డిపార్ట్మెంట్ మీద చూపిస్తూ ఉన్నాడు. రాష్ట్ర బ్రాండింగ్ని దెబ్బతీసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ ముఖ్యంగా ఆయన అనుకుంటుంది ఏంటి అంటే, నేను కాకుండా వేరే వాళ్ళు ఎలా పరిపాలిస్తారు, అసలు ఎందుకు పరిపాలన చేయనిస్తా నేను,
నేనే డిక్టేటర్.
అంటే నన్ను కాదు అనుకున్న ప్రజలకి వీళ్ళు సంక్షేమాన్ని అందిస్తారా, వీళ్ళు అభివృద్ధి చేస్తారా, అంటే వాళ్ళు సంక్షేమాన్ని అందిస్తే నాకు ఓట్లు వేయని ఈ ప్రజలు ఆ సంక్షేమాన్ని వీళ్ళు పొందగలుగుతారా, ఈ ప్రభుత్వాన్ని ఒక ఫెయిల్యూర్ ప్రభుత్వంగా నిర్ధారణ చేసి ప్రజల్లో దాన్ని ఎండగట్టేదాకా నేను నిద్రపోను. మనం ఒక వరవడి చూస్తుంటాం కదా, నన్ను ప్రేమిస్తావా నీ మొహం మీద యాసిడ్ పోయమంటావా అంటే ఏంటి, నన్ను గనక ప్రేమించలేదు అని అంటే ఇంకా నీ మీద యాసిడ్ పోసానంటే ఇక నువ్వు జీవితం కథం, ఇంకా నువ్వు ఎవరికి దక్కడానికి వీల్లేదు, అయితే నా నాకు లోబడి ఉండాలి, లేదు అని అంటే ఇక నీకు జీవితం లేదనే స్టేజ్ కొంతమందిని చూస్తుంటాం కదా.
అవును, అదే కోణంలోనే ఉండాలి. నువ్వు ఎవరికి
ఇవాళ నాకు అధికారం ఇవ్వరా, సరే నెగ్గిన మీరు పరిపాలన చేస్తారా అంటే నాకు అధికారం ఇవ్వకుండా మీరు వాళ్ళతో పరిపాలన చేయించుకుంటారా, వాళ్ళు ఇస్తే సంక్షేమం మీరు పుచ్చుకుంటారా, మీరు అభివృద్ధి చేస్తారా, ఎలా జరుగుతుందో చూస్తా అని చెప్పని ఒక రకంగా ఆయన కచ్చ తీర్చుకోవడంలో భాగంగా ఇవాళ ఏం చేస్తున్నాడు, ప్రతి చిన్నదాన్ని చిలవల పలవలు చేసి ఒక రకంగా అంటే ప్రతి ఇష్యూని ఫ్లేరప్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మొన్న ఫాస్ట్ ప్రవీణ్ ఇష్యూ చూసాం మనం.
అవును అవును అవును
పోలీసులు హైదరాబాద్ నుంచి ఆ సంఘటన జరిగిన ప్లేస్ వరకు మొత్తం సీసీ ఫుటేజ్లన్నీ బయట పెట్టబట్టి సరిపోయింది, కానీ లేకపోతే రాష్ట్రంలో మత ఘర్షణలు చెలరేగించాలని కుట్రేగా.
సిసి లేదండి, ఖచ్చితంగా
ఇవాళ బయటకు వచ్చి మాట్లాడిన ఫాస్టర్లు అందరూ కూడా వైసీపీ పార్టీతోటి అసోసియేట్ అయి ఉన్నాళ్ళు అనేది నిర్ధారణ అయిపోయింది కదా.
ఖచ్చితంగా షూర్.
అంటే ఇక్కడ కోస్తా ప్రాంతంలో అది ప్రయత్నం చేశారు. ఇప్పుడు రాయలసీమ ప్రాంతంలోకి వచ్చేటప్పటికి Paritala versus Thopudurthi, Paritala versus Suri, Paritala versus Obul Reddy. అంటే ఇక్కడ ఏమర్థం అవుతుంది
ఫ్యాక్షన్ని రెచ్చగొట్టే
అంటే ఫ్యాక్షన్ ఒకటే కాదు, గతంలో దశాబ్దాల క్రితం ఒకరోజు పూర్తి ఉద్రిక్తతలకి ఆ ప్రాంతంలో భయోత్పాతం సృష్టించిన ఫ్యాక్షనిజాన్ని, హత్యలు రక్తపాతానికి దారితీసిన ఫ్యాక్షనిజాన్ని ఇవాళ మళ్ళీ రేపటం ద్వారా అతని లక్ష్యం ఏంటి అంటే, రాయలసీమ రెండు వేల పంతొమ్మిదిలో యాభై రెండు స్థానాల్లో నలభై తొమ్మిది సీట్లు కట్టబెట్టింది.
ఉన్నటువంటి మళ్ళా
ఇవాళ ఆ నలభై తొమ్మిది ఏడు స్థానాలకు పరిమితం అయింది. ఆ రోజు ఆయన పార్టీ పెట్టిన నాటి నుంచి ఆయనకి బలం బలగంగా ఉపయోగపడ్డది ఒకటి ప్రధానంగా రాయలసీమ ప్రాంతం, రెండు రెడ్డి సామాజిక వర్గం. రెడ్డి సామాజిక వర్గం ఆయన ఓన్ చేసుకున్నారు. కానీ అదే రెడ్డి సామాజిక వర్గం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల దగ్గరికి వచ్చేటప్పటికి ఇతని మీద భ్రమలు తొలగిపోయినాయి, ఇతని పాలనా దక్షత ఏంటి, ఇతనికి ఎంతటి సామర్థ్యం ఉందనేది ప్రాక్టికల్గా చూసిన తర్వాత వాళ్ళు వాళ్ళు డిజోన్ చేసుకోవటమే కాకుండా పది మందిని మోటివేట్ చేయించి కడప జిల్లాలో కూడా ఏడు సీట్లు ఆయనకు రాకుండా పోయినాయి.
చూశారు, లైవ్లో చూశారు కదా.
దాంతో ఈయనేంటి, మళ్ళీ తిరిగి తన మూలాల్లోకి వెళ్ళాలి. నాకు బలం బలగంగా ఉన్న రెడ్డి సమాజ వర్గం నాకు చేరువు కావాలి అని అంటే నా పాలనా దక్షత అనేది ప్రూవెన్ ఫ్యాక్టర్, దాన్ని బేస్ చేసుకుని దగ్గరికి రారు.
అవును, రారు,
నేను అలా అభివృద్ధి చేస్తా ఇలా అభివృద్ధి చేస్తా అని చెప్పని ఇంక ఇప్పుడు ఎవరిని మెస్మరైజ్ చేయలేను.
చేయలేరు, అయిపోయింది.
కాబట్టి మళ్ళీ నా దగ్గరికి రావాలంటే ఉన్న ఏకైక మార్గం ఎమోషన్స్ ఫ్లేరప్ చేయాలి. రెడ్డి వర్సెస్ రెడ్లకు అన్యాయం జరుగుతుంది, రెడ్డి వర్సెస్ కమ్మ, కమ్మ అంటే ఇప్పుడు మొత్తం రాయలసీమలో ఆ విధమైన ఎమోషన్ ఫ్లేరప్ చేయడానికి ఆయనకి దొరికే ఒకే ఒక్క కుటుంబం పరిటాల కుటుంబం.
అవును, కమ్మ పరిటాల కుటుంబం.
కాబట్టి రెండు వేల ఐదు జనవరిలో పరిటాల రవి గారు హత్యగావింపబడ్డారు. గ్రాడ్యువల్గా ఆనాటి నుంచి రాయలసీమలోనే కాదు, అనంతపూర్లోనే కాదు, మొత్తం రాయలసీమలో కూడా ఒకనాటి ఫ్యాక్షన్ వాతావరణం ఇవాళ లేదు. ఎందుకనంటే జనరేషన్స్ మారుతూ వచ్చినాయి.
అవును, గతంలో
ఇవాళ ఆనాడున్న ఫ్యాక్షనిస్టుల కుటుంబాలే కాదు, వాళ్ళ అనుయాయుల కుటుంబాలు కూడా పిల్లలందరూ చదువుకుంటూ ఉన్నారు.
చదువుకుంటున్నారు.
ఈ కుటుంబం ఆ కుటుంబం అని లేదు, ప్రతి కుటుంబం ప్రతి కులం కూడా పిల్లల్ని చదివించుకుంటున్నారు. చదువుకున్న పిల్లలు బెటర్ కెరీర్ చూస్తూ ఉన్నారు, బెటర్ ప్రాస్పెక్ట్స్తో బతకటం మొదలుపెట్టిన తర్వాత ఈ విధమైన హింసాయుత వాతావరణంలో బతకాలని చెప్పని ఏ కుటుంబం కూడా కోరుకోవట్లా. ఈ ఉద్రిక్తతలు, ఈ ఘర్షణపూరిత వాతావరణం మనతోటే ముగిసిపోతే చాలు, మన పిల్లలు మనకన్నా మెరుగ్గు బతకాలని చెప్పని భావిస్తున్న నేపథ్యంలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మొత్తం రాయలసీమ వాతావరణాన్ని మార్చింది.
అవును, అలా వాస్తవం.
దానికి తోడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య chandrababu నాయుడు గారి ద్వారా పదిహేడు లక్షల ఎకరాలకు డ్రిప్ పరికరాలు ఇచ్చారు, నైంటీ పర్సెంట్ సబ్సిడీతో. దాంతో హార్టికల్చర్ పెరిగింది. కృష్ణానది నుంచి ఇక్కడ పట్టిసీమ నిర్మాణంతో కృష్ణా డెల్టాని స్థిరీకరణ చేసి శ్రీశైలం నుంచి గొల్లాపల్లి రిజర్వాయర్ తోటి అనంతపూర్ జిల్లాకి ఇవాళ డ్రిప్ పరికరాల ద్వారా హంద్రీనీవా నీళ్లు వెళ్ళటం మొదలుపెట్టిన తర్వాత హార్టికల్చర్ ప్రమోషన్ తోటి అక్కడ రైతుల ఆదాయ వనరులు పెరిగినాయి.
అవును, హార్టికల్చర్
బెటర్ లైఫ్ చూస్తున్నారు, లైఫ్లో కంఫర్ట్ చూస్తున్నారు, ఇండస్ట్రియలైజేషన్ పెరుగుతూ ఉంది. మొత్తం రాయలసీమలో హార్టికల్చర్ ప్రమోట్ అవుతూ ఉంది, ఇండస్ట్రియలైజేషన్ పెరగడంతో జీవితాల్లో స్థిరత్వం వచ్చింది. ఇటువంటి స్థితిలో మళ్ళీ ఫ్యాక్షన్ వైపు రావడానికి సిద్ధ రావడానికి సిద్ధంగా లేరు.
ఫ్యాక్షన్ రాదండి, ఫ్యాక్షన్ అయిపోయింది. కానీ మన
కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాక్షన్ కావాలి.
కావాలి ప్రస్తుతం ఉండేటువంటి పరిస్థితుల్లో పక్కా ఫ్యాక్షన్ రెచ్చగొట్టే
ఫ్యాక్షన్ కావాలి ఫ్యాక్షన్ పెరిగితే మళ్ళీ పరిటాల వర్సెస్ తోపుదుర్తి, దాన్ని రెడ్డి వర్సెస్ కమ్మగా దాన్ని చిత్రీకరిస్తే దాని ద్వారా అట్లయినా సరే మళ్ళీ రెడ్లు నా దగ్గరకు వస్తారేమో అని చెప్పనే ఒక కుయుక్తులతోటి కుట్రకోణంతో మీ నాయకుడు నడుస్తూ ఉంటే మరి దాన్ని ఆక్షేపించుకుని ఎట్టుంటారు?
తోపుదుర్తి కమ్మ
నీకు నిజంగా లింగయ్య కుటుంబం పట్ల ప్రేమ ఉంది, పార్టీ అధ్యక్షుడిగా అక్కడికి వెళ్ళావు. నేను ఇవాళ పేపర్లన్నీ తిరగేశా, ఆ కుటుంబానికి ఏదన్నా కనీసం ఒక లక్ష రూపాయలు నిచ్చుంటాడేమోనని చెప్పని నువ్వు ఆ పర్యటనకి కోట్లు తగ తగలేసావు.
లేదు లేదు.
ఆ కుటుంబం మరి నువ్వు చెప్పిన ప్రకారమే వాళ్ళు కురుబ కులస్తులు కదా, బలహీన వర్గాలు కదా, గ్రామస్తులు కదా, ఆ కుటుంబ పెద్దను కోల్పోయారు కదా, ఏమైనా సహాయం చేసావా?
అవును అవును, మేము చేసేది ఉండదు.
వాళ్ళు ఇచ్చిన కాఫీ తాగొచ్చావు నువ్వు,
వాళ్ళు ఇచ్చిన నీళ్ళు తాగాం, వాళ్ళు ఇచ్చిన కాఫీ తాగి వచ్చారు.
కాఫీ తాగొచ్చావు, వాళ్ళకి నువ్వేం సహాయం చేసావు? ఏమి చెయ్యనప్పుడు ఎందుకు ఈ హంగామా, ఎందుకు ఈ బట్టలు తీస్తాననేది?
అది అంటే ఇప్పుడు రాజేష్ గారు, ఇప్పుడు పోలీసులు ఏమన్నా ఇటువంటి వ్యాఖ్యల మీద కేసు కట్టేటువంటి అవకాశాలు ఉంటాయా?
అంటే నేను ఇందాక చెప్పిన విధంగా ఇవాళ డ్యూటీలో ఉన్న అధికారుల్ని బెదిరిస్తున్నందుకు, వాళ్ళ ఇంటిగ్రిటీ దెబ్బతీసి వాళ్ళ మోరాలిటీ దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నందుకు తప్పనిసరిగా కేసులు నమోదు చేయాలి. ఇవాళ ఇతనే కాదు, నిన్న ఏలూరులో కారుమూరి నాగేశ్వరరావు స్టేట్మెంట్ కూడా చూసాం.
అవును,
అంటే బాధ్యతారాహిత్యమైన బరితెగింపు స్టేట్మెంట్ అది.
భాష
నీకు ఏం చేయగలుగుతావు నువ్వు? ఇవాళ నీ మీద వందల కోట్ల రూపాయల టీడీఆర్ అక్రమాల ఆరోపణలు ఉన్నాయి, విచారణ జరిగి నిర్ధారణ జరుగుతూ ఉంది.
ఉన్నాయి. అవును, లోపల తెలియదు.
ఏ రోజు నువ్వు లోపలికి వెళ్తావో నీకు నీకు గతి లేదు. నువ్వు ఇవాళ గుంటూరు లోపాలందరినీ ఇళ్లలోంచి లాక్కొచ్చి కొట్టి గుంటూరు పైన వాళ్ళందరినీ నరుకుతా అని చెప్పి అనే స్టేట్మెంట్లు ఇస్తున్నావు అని అంటే, అంటే ఆ ఫ్రస్ట్రేషను, అధికారం కోల్పోయిన దుగ్ధ వేల ఓట్లతోటి
అంటే ఇది ఒక జగనన్నకే కాదండి, కార్యకర్తల నుంచి పెద్ద నాయకుల దాకా ఉండాది, ఒకరిలో అని లేదు, ప్రతి ఒక్కరిలో ఈ ఫ్రస్ట్రేషన్ అనేది ఉండాది.
ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు కోరుకున్న అధికారం మీకు దక్కింది.
అవును,
ఇదే కారుమూరి నాగేశ్వరరావు ఆ రోజు సివిల్ సప్లైస్ మినిస్టర్గా ఉన్నాడు.
మంత్రి. అవును,
నువ్వు మంత్రిగా ఉండి నీ నియోజకవర్గంలో గుండా పాదయాత్ర చేస్తున్న అమరావతి రైతుల్ని నువ్వు ఎంతగా వేధింపులకు గురి చేసావు? రైతు కుటుంబానికి సంబంధించిన వాడు అయ్యుండి నువ్వు ఒక సాటి రైతుల పట్ల అంత అవమానకరంగా ప్రవర్తించావు. వాళ్ళ ఉసురు తగలలా నీకు? వాళ్ళ కళ్ళ నీళ్లు ఇవాళ అవన్నీ శాపంగా మారి తగిలాయి కాబట్టే ప్రజల నుంచి ఇంత తిరస్కారానికి మీరు గురయ్యారు. మాలో ఏం తప్పు జరిగింది, మా పాలనలో ఉన్న వైఫల్యాలు ఏంటి, ఎందుకు ప్రజలు మమ్మల్ని తిరస్కరించారని చెప్పని ఆరోగ్యకరంగా పునరాలోచించుకుంటే ఇటువంటి దిగజారుడు ప్రవర్తనకి మీ నాయకుడు పాల్పడ్డు, మీ నాయకుడు అనుయాయులు పాల్పడరు.
అనేది లేదు, అది లేదు,
ఆ రియలైజేషన్ లేకుండా మేము సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తాం, మళ్ళీ అణగారిపోయి ఉన్న ఫ్యాక్షనిజాన్ని మళ్ళీ లేపుతాం, తద్వారా రాజకీయపు పబ్బం గడుపుకుందాం, ఆ విధంగా అయినా సరే మళ్ళీ రాజకీయంగా మాకు పోలరైజేషన్ జరగదా అని చెప్పని కుట్రలతోటి కుయుక్తులతోటి వాళ్ళ సమాజంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నందుకు రాజద్రోహం కేసులు పెట్టాలి మిమ్మల్ని.
మళ్ళీ
నూటికి నూరు పాళ్ళు రౌడీ షీట్లు ఓపెన్ చేయాలి ఒక్కొక్కడి మీద. ఎందుకంటే వాళ్ళ
ఓపెన్ చేసే ఇది ఉందా ఈ కూటమి ప్రభుత్వానికి?
అంటే నా ఉద్దేశం ప్రకారం అయితే పెరుగుట విరుగుట కరకేనని చెప్పని మీ అతిపోకడ ఎంత ఎక్కువైతే chandrababu నాయుడు గారు, లోకేష్ గారు, pawan kalyan గారు సంయమనం పాటించాలని చెప్పని ప్రయత్నం చేసినా మీ అతిపోకడ వల్ల వీలైనంత తొందరగానే మీకు రాజకీయంగా మీ కార్యకలాపాలు కూడా నిర్వహించుకొని నిర్బంధకాండ ప్రయోగించే పరిస్థితులు మీకు మీరే సృష్టించుకుంటున్నారు. ఎందుకంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు దాకా ఎటువంటి నిర్బంధాలు ఎదుర్కాల, ఆయన స్వేచ్ఛగా ఆయన రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకోగలుగుతున్నాడు.
అవును, మేము అధికారంలో ఉన్నప్పుడు అంటే మిమ్మల్ని ఆపినారు అది.
కానీ ఎప్పుడైతే ప్రవీణ్ తొగాడియా అని ఒకప్పుడు chandrababu నాయుడు గారు రాష్ట్రంలో అడుగుపెట్టనీయకుండా అడ్డుకున్నారు.
అవును,
ఎందుకంటే గోద్రా మత ఘర్షణలు జరిగిన తర్వాత అతను ఇక్కడికి వస్తే ఉద్రిక్తతలు సృష్టిస్తాడు అని చెప్పని. అలాగే చాలామంది మీద కొన్ని కొన్ని ప్రాంతాల్లో ప్రవేశించి అక్కడ ఉద్రేకపరిచే ఉపన్యాసాలు ఇవ్వకుండా ప్రభుత్వాలు అడ్డుకుంటూ ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇదే విధమైన వైఖరి ప్రదర్శిస్తూ ఉంటే, ఇదే విధంగా సమాజంలో అస్థిరతకు కనుక దారితీసే ప్రయత్నాలు ఆయన వైపు నుంచి యథావిధిగా జరుగుతూ ఉంటే మాత్రం అంతిమంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే జగన్మోహన్ రెడ్డి అనే ఫ్యాక్టర్ ఇక కనపడటానికి కూడా వీల్లేదనే పరిస్థితులు ఆయనకు ఆయనే సృష్టించుకుంటాడు.
సో ఇది అప్పసాని రాజేష్ గారితో ప్రత్యేక ఇంటర్వ్యూ. మళ్ళీ ఒక అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.